తిరుపతి జిల్లా గూడూరు చెన్నూరు గ్రామంలో శ్రీ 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 భక్త ఆంజనేయ స్వామి దేవస్థానం పునర్నిర్మాణ సంప్రోక్షణ కార్యక్రమం ఆదివారం జరిగింది. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్, నిర్వాహకులు కల్లూరి రవికుమార్ని మరియు కమిటీ సభ్యులు వాకాటి శ్రీనివాసులు, ఓరేపల్లి మస్తానయ్యను సత్కరించి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు అభినందించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు గుర్తొచ్చింది. అదే అవును.
వేసిన దాంట్లో వేసిన దానికంటే
ఏరవే కంగ్రాచులేషన్.
అన్నా చుట్టూ చూడు, నా గుడి చుట్టూ గుడి చుట్టూ తిరుగు.
బాగా తిరుగుతా అది ఇరవై ఇరవై మూడు వేల ఏడు వందలు.
లక్ష్మీదేవతభ్యో నమః స్కందే నమః దేవతభ్యో నమః యజ్ఞోదావేదభ్యో నమః దేవాదేవతభ్యో నమః నమస్తోతమ. ఓం శ్రీ గోత్రనామధేస్య
వేషాలు చంద్రశేఖర్, లక్ష్మీదేవి, లక్ష్మీదేవి, హర్షవర్ధన్,
కేశల్లవారి గోత్రనామధేస్య చంద్రశేఖర బాబు నామధేస్య సహధర్మపత్ని లక్ష్మీదేవమ్మ నామధేస్య అశకుమారస్య అశివదన్ నామధేస్య విష్ణువర్ధన్ నామధేస్య సహ సమేత కుటుంబ క్షేమ ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలప్రద నమ శ్రీ గోత్రనామధేస్య
విష్ణువర్ధన్,
మల్లెల మల్లెల
మల్లెల గోత్రనామధేస్య పెంచలయ్య నామధేస్య సహ ధర్మపత్ని లలితమ్మ గారి నామధేస్య హసి
పెంచలయ్య, లలిత, చరిష్మా కూతురు చరిష్
చరిష్మా.
కుమార్తె శిరిషిమా నామధేస్య
కొడుకు వెంకట సాయి చరణ్.
వెంకట సాయి చరణనామధేస్య సహ సమేత కుటుంబ క్షేమ ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ శ్రీ ఆంజనేయ స్వామి కృపకటాక్షమస్య అమరజీరము సాయంత్రం నీరామ సంకీర్తన నిరూపగావించి అంజనాదేవి గర్భాలయ మనసి సదా వాయి పత్ర సదా బ్రహ్మచర్య నమస్తే నమస్తే నమో నమ ఈ రూపగావించి సాష్టాంగ నమస్కారం చేసి నమస్తోదరణా దేవతం ఓం శ్రీ ఉత్తాదమ దేవతం శ్రీ ఆంజనేయ కృపకటాక్షమస్య శ్రీరామచంద్ర కృపకటాక్షమస్య శ్రీ భక్తాంజనేయ దేవష్టాధన్య నమః సీతారామస్య ఓం శ్రీ సీతాదేవి రామస్య స్తోత్రన్య నమః దేవరాజ నమస్తో నమస్తో నమో నమః. పూజంతం రామ రామేశ్వరి మధురం మధురాక్షర్యం తదువర్ణం తారాబలం చంద్రాబలం లగ్నాబలం లగ్నస్య విష్ణునారాయణ ఓం శ్రీ వాకాటి వారి నామదేశ సేనయ్య గారి నామదేశ రామగారి నామదేశ మురారి నామదేశ ఓం ఓం శ్రీ కల్లూరు వారి నామదేశ శ్రీ రమణ నామదేశ ఓం ఆంజనేయం ప్రభాదివికాయం ప్రసదగాయం భజే వాయువక్రం భజే రుద్రరూపం భజే అమజీరం సాయంత్రం నీ నామ సంకీర్తన జయ రూప కవిత అంజనాదేవి గర్భాలయమనస్య విష్ణునారాయణి ఓం శ్రీ వీరాంజనేయం శ్రీ మారుతాత్మ శ్రీ మారుతాత్మ శ్రీ మారుత రామాయ రామచంద్రాయ రామభద్రాయ రాజవిలోచనాయ సీతాపతి లక్ష్మణ ప్రాణదాతే నమః లక్ష్మణ ప్రాణదాతే నమః జయ నమస్తారణ్యే ఓం నమో నారాయణస్య ఆర్యకు శుద్ధి ధనశుద్ధి ధనశుద్ధి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానస్య సన్నిధానస్య దేవతభ్యో నమః స్యారణ్యే దేవో దేవతజ్జే నమః ఓం శ్రీమద్య నమః శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివికాయం ప్రసదగాయం భజే వాయుపుత్రం భజే రుద్రం భజ భజ సాయంత్రం నీనామ సంకీర్తన నిరూపగా దైత్యంజనాదేవి గర్భాలయమన దేవధ్యనమాస్తు నారాయణ శ్రీ మారుతాత్మాస్యం శ్రీ మారుతాత్మా నమస్తే నమస్తే శ్రీ మారుతాత్మా ఆంజనేయ దేవస్య ఓం స్తోత్రం నమస్తే నమః. ఓం స్తోత్రం వీరాంజనేయ స్వామి స్తోత్రం స్తోత్రనాదేవతం నమో నారాయణే పరబ్రహ్మ ఓం స్నాం దేవతం నమస్వాహా దేవతం ఓం స్తోత్రన్నే వేద
అది పడేటట్టు చేయకుండా అది పడేటట్టు
వేదజ్ఞాత్మోదన్న స్తోత్రనాది
కిందకి
ఓం నమో దేవాదేవాలస్య వేద వేదాంతజ్జాయ నమః వేదజ్జాత్మోదరణ దేవో దేవతం స్తోత్రణ దేవతం అఖిలాండ కోటి మహానాయకస్య ఓమారణ్యే దేవతజ ఓం కృష్ణారణ్యే రత్నం రత్నాకరస్యాయ నమః ఓమారణ్యే దేవరాజ ఓం రాజాత్మోదరణ్యే ఓం నమః దేవా దేవతజ్ఞే నమః నారాయణే నమః ఓం కృష్ణారణ్యే వేద వేదాంతజ్జాయ మహావేదం తాం ఇందోదరణ వేదజాయ నమః నమస్తత్నారణ్యే
చెప్పాను నేను అదే చెప్పా, నువ్వు రా నేరుగా కమిషనర్ ఆఫీస్కే తీసుకొని పోతా, కమిషనర్తో మాట్లాడిస్తా, అప్పుడు నీకు క్లారిటీ వస్తుంది.
వాళ్ళు రమ్మని దెంగపోదాం లోపలికి, అంతే కదా.
చెప్పా, అన్నీ ఏమి ఇబ్బంది లేదని. చూడు దాదాపుగా ముందుకు వచ్చింది అనుకున్నా.
ఎవరో ఒకరు ఉంటారు నా.
అనామకుడు. ఈరోజు చెన్నూరు గ్రామంలోని ఏనవి ఇది మొదట అర్జునవాడ
మొదటి
అర్జునవాడ.
నందు భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి గుడి కొత్తగా, అంటే పాతగా పురాతన కాలం నుంచి ఉన్నప్పటికీ ఇప్పుడు కొత్తగా మంచి ఆలయాన్ని నిర్మించి చక్కగా పూజా కార్యక్రమాలు తలపెట్టి ఉన్నారు. దీనికి కార్యనిర్వాహక అధ్యక్షుడు మా రవి కల్లూరు రవికుమార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గ్రామ పెద్దలందరూ వెచ్చించుకున్న కమిటీ మెంబర్సు మా వాకాటి శ్రీనివాసులు గారు, మా మా మస్తానయ్య గారి వాళ్ళ ముగ్గురు సారథ్యంలో ఇంత పెద్ద గుడిని ఇక్కడ దాతలతో మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. కానీ ఎంతమంది దాతలున్నా కూడా దీనికి పూజ్యులు వీళ్ళ ముగ్గురని వీళ్ళ ముగ్గురికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఇంకా ఈ గుడికి ప్రగతి సేవా సంస్థ తరపున మా వంతు సహాయంగా కూడా భవిష్యత్తులో ఏదైనా అవసరమైతే తిరునాళ్ళప్పుడు కానీ ఇలాంటప్పుడు ఏదైనా కార్యక్రమం కూడా మేము ఇక్కడ చేస్తామని చెప్పుతూ, పెద్దలు కమిటీ వాళ్ళు ఆధ్వర్యంలో ఈ విధంగా రేపు ఆంజనేయ స్వామి ఇది వస్తుంది కాబట్టి ఏదైనా ఒకరోజు ఉభయం ఏమన్నా కూడా మేము రెడీగా ఉన్నాం. ప్రగతి సేవా సంస్థ ఖచ్చితంగా ఆ ఏర్పాట్లు కూడా చేస్తాం. ఎందుకంటే మా కుటుంబ సభ్యులు కూడా ఈ వాకాటి శ్రీనివాసులు కాబట్టి ప్రగతి సేవా సంస్థలో ఒక భాగం ఆయన కూడా కాబట్టి ఈ గుడికి మా గుడిగా మేము భావిస్తూ, అదేవిధంగా ఉదయాన్నే పెద్దలు కూడా మన చేవూరి విజయమోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకొని వెళ్ళటం జరిగింది. అన్నకు కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇక్కడ పెద్దల సహాయ సహకారాలతోనే ఇక్కడంతా మా వాళ్ళంతా కూడా బాగా చక్కగా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా కూడా ఈ ఒక టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్లోనే దీనికి అదృష్టం ఏంటంటే ఈ ఒక అర్జునవాడికి ఎంట్రన్స్లోనే మంచి గుడి ఇక్కడ వీళ్ళకి దొరకటం చాలా సంతోషమైన విషయం. ఈ గుడి దినదిన అభివృద్ధి చెంది మంచి పూజారికి కూడా మంచి డబ్బులు రావాలని, అదేవిధంగా అందరూ ఇక్కడ ఆ పూజారిని జాగ్రత్తగా మీరు చూసుకోండి. దేవుణ్ణి ఎంత చక్కగా మీరు పూజిస్తారో పూజారికి కూడా అంత గౌరవ మర్యాదలు ఇస్తే మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటామని ఆశిస్తూ ఈ ఒక కమిటీ వాళ్ళకి మరోమారి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు కడివేటి చంద్రశేఖర్ అన్న గారికి, అలాగే మన ప్రగతి సేవా సంస్థ మొత్తం కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మేము ఈ దేవాలయము గతంలో ఉన్నప్పటికీ కొంచెం అటు ఇటు తేడాగా కొంచెం మరమ్మతులకు నోచుకోకుండా ఉండింది. మేమందరం మాట్లాడుకొని మన గ్రామంలో ఉన్న పెద్దలందరినీ కలిసి ఆ దేవాలయాన్ని కొంచెం బాగా నిర్మించుకొని, అప్పుడు స్లాబ్ కూడా లేదు, రేకులే ఉన్నాయి, దాన్ని తీపిచ్చి అందరి సహకారంతో ఈ దేవాలయాన్ని బాగా రూపుదిద్ది ఈ దేవాలయానికి ఎక్కువగా సాయం చేసినటువంటి శ్రీకిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. దగ్గర ఎనభై పర్సెంట్ ఆయన సహకారంతోనే ఈ దేవాలయం కొంచెం పునర్నిర్మాణం జరిగింది. దాంతోపాటు మా పెద్దలు చేవూరు విజయమోహన్ రెడ్డి గారి సహకారంతో, తర్వాత ఇక్కడ మాతో కూడా ఉన్నటువంటి చాలామంది మా సన్నిహితులైతేమి బంధువులైతేమి మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థిక పరంగా కూడా సహాయం చేసి ఈ దేవాలయాన్ని అన్న చెప్పినట్టు చాలా బాగా అందంగా రూపుదిద్దుకునే విధంగా సహాయం చేసినందుకు మా కమిటీ అందరి తరఫున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి మా ఆలయానికి మొదటి రోజే వచ్చేసి మా మా ఆహ్వానం మేరకు వచ్చేసినటువంటి కడివేడు చంద్రశేఖర్ అన్న, ప్రగతి సేవా సంస్థ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు చెన్నూరు గ్రామంలోని హరిజనవాడ మొదటి వీధి నందు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం పునర్నిర్మాణంలోకి నోచుకొని ప్రఖ్యాతిగాంచే విధంగా ఇక్కడ పూజలు పునస్కారాలు మొదలు పెట్టడం జరిగింది. ఇది చాలామంది పెద్దల సహాయ సహకారాలతో ఈ దేవస్థానం పునర్నిర్మాణం జరిగింది. ఇక నుంచి ప్రతిరోజు దేవస్థానానికి సంబంధించి పూజారి కానీ ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులందరికీ సేవలు అందిస్తూ భక్తుల దీవెనలు భక్తులకి దీవెనలు అందిస్తూ ఈ గుడి మంచి ప్రఖ్యాతులు గాంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ గుడి నిర్మాణానికి ముఖ్యంగా ముగ్గురు పూనుకొని మన ఎవరైతే రవికుమారు, మన శ్రీనివాసులు గారు, మస్తానయ్య గారు, వీళ్ళు ముగ్గురు పూనుకొని దీన్ని పునర్నిర్మాణం చేసి పది మందిని ఒక దగ్గరికి చేసి వాళ్ళ దగ్గర నుంచి విరాళాలు సేకరించి దీన్ని పునర్నిర్మాణం చేసి భక్తులందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని పునర్నిర్మాణం చేసి దీన్ని ప్రఖ్యాతిగాంచే విధంగా తీర్చిదిద్దినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుడి ఆశీస్సులు మనందరి మీద మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.